అన్నింటికన్నా గొప్ప యోగం రాజయోగం. ఆత్మవికాసం కోసం ఆత్మతో ఆత్మ సమక్షంలో జరిగే ప్రక్రియనే ధ్యానం అంటారు. బుద్ధుడు ప్రబోధించిన ఆనాపానసతి ధ్యానం ఉత్తమమైనది. మనిషికి వాక్శుద్ధి ప్రధానం. ధ్యానంతో మానవుడు దివ్యుడవుతాడు. యోగం అంటే కలయిక. మనస్సు శరీరంతో కలిస్తే కర్మయోగం, మనస్సు బుద్ధితో కలిస్తే జ్ఞానయోగం, బుద్ధి ఆత్మతో కలిస్తే రాజయోగం. పరిపరి విధాల పరిభ్రమించే మనస్సును అధీనంలోకి తెచ్చుకోవాలి. అది ధ్యానం ద్వారానే సాధ్యం. కేవలం వాక్కుల వలన ఎవ్వరూ జ్ఞానులు కాలేరు. స్వయం సాధన వల్లనే జ్ఞానం సిద్ధిస్తుంది. ఎవరి జీవితానికి వారే నిర్దేశకులు. ధ్యాన సాధన ద్వారానే శాశ్వత ఆనందం పొందగలం. కారణం లేకుండా ఏ కార్యమూ ఉండదు. అదే పరమ విజ్ఞానసారం. యోగాలన్నింటిలో రాజయోగం గొప్పది. అదే శ్వాసమీద ధ్యాస. మరణానికి వెరవని వారే ఆత్మజ్ఞానులు. జ్ఞానం పరిపూర్ణంగా ఉంటే కర్మ పరిపూర్ణంగా ఉంటుంది. శుభం అశుభం అన్నవి చచ్చిపోతేనే జ్ఞానం ఉదయిస్తుంది. ఎవరికి వారు పరతంత్రం వదిలి స్వతంత్రంగా ఎదగాలి, జీవించాలి. గురువు కేవలం మార్గనిర్దేశకుడు మాత్రమే. గురువు కేవలం సూచనలు మాత్రమే ఇవ్వగలడు. కార్యకారణ ధర్మాలను వివరించడం మాత్రమే గురువు వంతు. ఏ రంగంలోనైనా అగ్రగాములం కావాలంటే ధ్యాన సాధన చక్కగా ఉపయోగపడుతుంది. ధ్యానం ప్రతి ఒక్కరి జీవితంలో నిత్యక్రియ కావాలి. కృష్ణుడంటే నిత్యనూతనంగా ఉండేవాడు. అందరూ కృష్ణుడిలా ఉండాలి. యోగం అంటే నిత్యమూ కర్మ చెయ్యడం. అకర్ములుగా ఎప్పుడూ ఉండకూడదు. కర్మ ఫలితాలు ఆశిస్తే అనివార్యంగా దుఃఖం సంభవిస్తుంది. బ్రహ్మర్షి పత్రీజీ.